నరసరావుపేట కూటమి ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపు ఉదయం నామినేషన్ వేయనున్నట్లు చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. janasena పార్టీ ఇన్ఛార్జ్ సయ్యద్ జలానీతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. స్థానిక రంగా విగ్రహం నుంచి ర్యాలీగా బయలుదేరి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ వేస్తామన్నారు. tdp, బీజేపీ, janasena శ్రేణులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు ఆధ్వర్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాబోతుందని వెల్లడించారు.
అదేవిధంగా రేపు 18వ తేదీ అనగా గురువారం ఉదయం 10 గంటలకు మరి ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారు పల్నాడు జిల్లా ఎంపీగా, అదేవిధంగా నరసరావుపేట అసెంబ్లీ సెగ్మెంటు మరి ఎమ్మెల్యేగా చదలవాడ అరవింద్ బాబు నామినేషన్ ప్రక్రియ దాఖలు చేయటానికి మరి ఉదయం 10 గంటలకు ముహూర్తం ఖరారు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మేమిద్దరం కూడా ఉమ్మడి అభ్యర్థులుగా tdp, janasena, బీజేపీ అభ్యర్థులుగా నామినేషన్కి వెళ్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమానికి janasena నాయకులు జులానీ గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు రామకృష్ణ గారు, మరి tdp నాయకులు పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అందరూ కూడా ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి ఇద్దరికి కూడా దీవెనలు అందించి మరి శుభాశీస్సులు అందజేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఉదయం 10 గంటలకు గుంటూరు రోడ్డు రంగాబొమ్మ దగ్గర నుంచి మల్లమ్మ సెంటర్లో గుండా ఆర్డీ బాబు దగ్గరికి జరుగును. మరి వేలాదిగా కార్యకర్తలు, నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని కోరుతూ ఉన్నాము. అదేవిధంగా tdp నాయకులు, మహాశక్తి మహిళలు, janasena నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో వేలాదిగా పాల్గొని జయప్రదం చేస్తున్నారు. కాబట్టి మరి మీడియా సోదరులకు, ప్రజలందరూ కూడా తెలియజేయటమైనది. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఘన విజయం సాధించమని మేమందరూ కూడా కోరుకుంటున్నాం.